అలాగే ముఖ్యంగా పశువులు ఉంటాయి ఇక, ఈ పశువులు కానీ బర్రెలు కానీ ఉన్న వాళ్ళకు ఈ సూపర్ నేపరు, హెడ్జ్ లూస్ అని ఇట్లా గ్రాసాలు కోయడం చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. ఇది మనకు back pack brush cutter. Back pack అంటే ఇట్లా వేసుకోవాలంటే వెనక వేసుకోవాలి, సైడ్ ప్యాక్ అంటే ఇట్లా ముందటి నుంచి ఉంటుంది. ఇక్కడ నేను చూపెడతా. Welcome to Kisan Choice. ఈ రోజు అయితే మీ ముందుకైతే brush cutter రివ్యూకి అయితే వచ్చాను. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మార్కెట్లో టూ స్ట్రోక్ brush cutter అలాగే four stroke brush cutters అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకైతే green fortune brush cutter Kisan Choice వాళ్ళది. ఇది మనకు green fortune four thirty బ్రీ variety మనకు. ఇది వచ్చేసి మనకైతే టూ స్ట్రోక్ బ్రష్ కట్టరు. మనకు ముఖ్యంగా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే అప్రాక్స్ మనకు పద్దెనిమిది వేల దాకా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బ్యాక్ ప్యాక్ మోడల్. మనకి ఇందులో బ్రష్ కట్టర్స్ టూ మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు సైడ్ అంటే ఇట్లా మనకు షాఫ్ట్ అనేది ఉండదు, ఇట్లా మనకి ఇట్లా ఉండదు, ఇక ఓన్లీ ఇలా షాఫ్ట్ అయితే ఉంటుంది మనకు సైడ్ ప్యాక్. ఇది వచ్చేసి మనం అయితే పంపులాగా ఇట్లా చూడవచ్చు మీరు ఇక్కడ. ఇది మనం అయితే పంపులాగా తలగేసుకోవచ్చు అన్నట్టు ఇట్లా మనం ఇట్లా వాడుకోవచ్చు. వెనుకగా మనం పంపు వేసుకున్నట్టు వేసుకొని మనమైతే ఇట్లా వాడుకోవచ్చు. దీన్ని వచ్చేసి మనకు దీని స్పెసిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకైతే టూ స్ట్రోక్ కాబట్టి మనకైతే ఫార్టీ త్రీ సీసీతోనైతే మనకైతే వస్తుంది. సీసీ చూసుకోవచ్చు మనకు ఫార్టీ త్రీ సీసీ. అలాగే అంటే ఇది మనకు వాల్బ్రో కార్బొరేటర్తో వస్తుంది. మనకు మిగతా బ్రష్ కట్టర్స్ అనేవి మనకైతే అంటే వాల్బ్రో కార్బొరేటర్తో రావు కాబట్టి మనకు మైలేజ్ అనేది ఎక్కువ ఇయ్యాయి. మనకి ఇది వాల్బ్రో కార్బొరేటర్తో వస్తుంది కాబట్టి మైలేజ్ చాలా వరకు అయితే ఎఫెక్టివ్గా ఉంటుంది. రిజల్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు చాలా వరకు కంపేర్ చేస్తే బయట వాటితో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువనే ఉంటుంది మనకు మైలేజ్. మనకి మనకి బ్రష్ కట్టర్లో వాల్బ్రో కార్బొరేటర్ ఇవ్వడం ద్వారా మైలేజ్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు మనకు అన్ని బ్రష్ కట్టర్ వాల్బ్రో కార్బొరేటర్ రాదు. మనకి ఇందులో ఒక లీటర్కి వచ్చేసి మనకైతే అప్రాక్స్ గంటన్నర నుంచి రెండు గంటలు అయితే వాడుకోవచ్చు. మిగతా వాటిలో అయితే మనకైతే approx half an half an hour difference అనేది ఉంటుంది, ఎందుకంటే వాల్బ్రో కార్బొరేటర్ ఉంటుంది. ముఖ్యంగా దీన్ని ఇంత హైలైట్ చేయడం కారణం వచ్చేసి మనకైతే ఏ బ్రష్ కట్టర్లో రాదు, ఓన్లీ green fortune బ్రష్ కట్టర్లో మనకైతే వాల్బ్రో కార్బొరేటర్ అయితే ఇస్తున్నాము. అలాగే మనకైతే ఇవి ఇంజన్ వచ్చేసి మనమైతే క్రోమియంతో తయారు చేసేది. పిస్టన్స్ ఇవన్నీ మనకైతే చాలా అంటే చాలా బాగుంటాయి, ఎఫెక్టివ్గా మనకైతే రిజల్ట్ అయితే ఉంటాయి. ఈ క్రోమియంతో మనకు ఇది మేడ్ ఇన్ ఇంజన్ వచ్చేసి మేడ్ ఇన్ తైవాన్. మనకు చూసుకుంటే మనకు హోండా ఇంజన్ ఉంటుంది కదా, సేమ్ అది మనకు తైవాన్లో తయారవుతుంది. ఈ సేమ్ ఈ ఇంజన్ కూడా మనకైతే తైవాన్లో తయారవుతుంది మనకు, అందుకే అంత క్వాలిటీ ఉంటుంది. మనం ఏ ఐటమ్ అయినా మనమైతే అంటే లో క్వాలిటీ ఇచ్చి మనమైతే అలా ఉండదు, ఏదైనా మనమైతే క్వాలిటీ అయితే బాగా మెయింటైన్ చేస్తాము. ఒకసారి ఇక్కడ మీకు డీటెయిల్స్ చెప్తా దీని బ్రష్ కట్టర్ది. ఇక్కడ మనకి ఇక్కడ ముందట ఆన్ ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంటుంది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకైతే ముందట ఇట్లా మనకు ముందట కన్నప్పుడు స్టాపు, ఇట్లా వెనకన్నప్పుడు ఇట్లా వెనక కానుకొని మనైతే పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్సలేటర్ ఇక్కడ ముందటికి నొక్కి ఇట్లా మనైతే పట్టుకోవాలి. ఇది హ్యాండిల్. ఇక్కడ మనకి ముందట చూపెడతా, మనకి ఇట్లా బాబిన్ వస్తుంది. మనకు బాబిన్ తీసేసి మనకైతే అంటే దీంతో మనకు బాబిన్ వస్తుంది. ఇది టాప్ అండ్ ఆను. ఇట్లా బాబిన్ తీసేసి మనం అయితే ఏదైతే పెట్టుకున్నామో ఇవి నైలాన్ రోప్స్. మనం నార్మల్గా రెండు మూడు నుంచి రెండు రకాల బ్లేడ్స్ ఇస్తాం మనము, బయట కొనుక్కోవాలి అవి ఎక్స్ట్రా. మనకి ఇది వచ్చేసి నైలాన్ రోపు, ఇదైతే మనం అయితే పెట్టుకు వాడుకోవచ్చు. టాప్ అండ్ ఆన్కి తొందరగా చేంజ్ చేసుకోవచ్చు కాబట్టి మనం ఇది టాప్ అండ్ చేంజ్ ఆన్ అయితే పెట్టాము దీనికి. ఇది మనకు సేఫ్టీ గార్డు, ఎందుకంటే కింద కొట్టినప్పుడు ఏమన్నా రాళ్ళు గడ్డి గిట్ల ఎగిరి రాకుండా మనమైతే మీద మనకు మనకు పడకుండా ఇదైతే మనమైతే పెట్టాము సేఫ్టీగా.
ఇట్లా కూడా ఒకసారి నేను వేసుకొని కూడా చూపెడతాను మీకు. మనం ఇందులో మనకైతే పెట్రోల్ వచ్చేసి మనకు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పడుతుంది. మనకి టూ స్ట్రోక్ కాబట్టి ఇది చూడొచ్చు, ఈ టూ స్ట్రోక్ కాబట్టి మనమైతే లీటర్కి forty M L two T oil అయితే మనం వాడాలి. ఇది మనకు దీనిలో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాడుతుంది. ఒకసారి నేను పెట్రోల్ కూడా పోసి చూపెడతాను మీకు. ఒకసారి స్టార్ట్ చేద్దాం దీన్ని. ఇంజన్ కూడా మనం పెట్రోల్ పోస్తున్నాం. దీనిలో మనమైతే ఒక ప్యాకెట్, ఇప్పుడు దీనిలో రెండు ప్యాకెట్లు కలిపినాం, టూ లీటర్స్ ఇది. ఇందులో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పడుతుంది మనకు. మీకు ఒకసారి స్టార్ట్ చేసి కూడా చూపెడతాం. మనకు కొన్ని టూల్స్ కూడా వస్తాయి. మనకి ఏం టూల్స్ వస్తాయి అంటే నార్మల్గా కొన్ని టూల్స్ వస్తాయి, మీకు చూపెడతారండి. ఈ టూల్స్ ఎందుకంటే మనకి ఎప్పుడైనా మిషన్ రిపేర్ వచ్చినప్పుడు ఇట్లా వాడుకోవచ్చు. ఇది మనకి ఇది వస్తుంది, మనకి ఎల్లంకి పాన్లు ఇట్లా, ఎందుకంటే మనకు నైలాన్ రోప్స్ చేంజ్ చేసినప్పుడు ఇట్లాంటి పాన్లు అయితే వస్తాయి అన్నట్టు కంపెనీలో. ఈ స్పెటికల్స్ నేనే కొన్నా, ఎందుకంటే మనం వాడినప్పుడు వెనక ఎఫెక్ట్ కళ్ళకు ఇట్లా కొట్టకుండా మనం అయితే ఈ స్పెట్స్ అయితే మనం పెట్టుకు తీసుకున్నాం ఎక్స్ట్రాగా. చూపెడతాం ఒకసారి స్టార్ట్ చేసి చూపెడదాం. ఇప్పుడైతే మనం అయితే మిషన్ స్టార్ట్ చేసి ఒకసారి రివ్యూ కూడా చూద్దాం ఎట్లా పనిచేస్తుంది, రిజల్ట్ ఎట్లుందని. ఇలా అయితే మనం స్టార్ట్ చేసే తీసుకోవాలి. ఇగో ఇది స్టార్ట్ చేసి ఫస్ట్ ఇది పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకోవాలి మనం, ఇట్లా పట్టుకొని ఇట్లా వేసుకోవాలి. మనం ఇట్లయితే వేసుకోవాలి. ఇగో చూపెడదా, ఇగో ఇది ఎక్సలేటరు, ఇది ముందటిది నొక్కి ఇది ఇది ఒక్కటే వస్తుంది రాదు, ఇది లాక్ అన్నట్టు. ఇది ఇట్లా వత్తి ఇట్లా వత్తాలి. ఇగో చూడొచ్చు ముందర ఆ రోపు చూడొచ్చు. ఇగో ఆ రోప్ మనకు బా టాప్ ఆయనకు తిరుగుతుంది ఆ రోప్, నైలాన్ రోప్ అది చూపెడతాం ఇక్కడ గడ్డి కడిగేసి. ఇది మనకు ముందర గడ్డి, ఇది మొత్తం గడ్డి ఉంది, ఇగో గడ్డి ఉంది కదా. ఇది వచ్చేసి మనకైతే బిఫోరు మీకు కడిగాక ముందు చూపెడుతున్నా. ఇది మనకు back pack brush cutter. Back pack అంటే ఇట్లా వేసుకోవాలన్నట్టు వెనక వేసుకోవాలి. సైడ్ ప్యాక్ అంటే ఇట్లా ముందటి నుంచి ఉంటుంది. ఇక నేను చూపెడతా మొత్తం కడిగి కడియక ముందు ఇది.
చూడండి మనకి ఎంత మొత్తం ఎంత సాప్ అయింది చూడండి. ఈ నైలాన్ రోప్స్ మనకి ఈ నైలాన్ రోప్స్ అనేవి ఏమైనా బండ ఆపినప్పుడే మనకైతే తెగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. చూ చూడండి మొత్తం ఎంత క్లీన్ అయిపోయిందో మనకు. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా మనకైతే ఇదైతే పనిచేస్తుంది బ్రష్ కట్టరు. ఎట్లా అంటే ఇప్పుడు మనకు చాలామందికి పశువులు ఉంటాయి, ఈ సూపర్ నేపర్ ఇట్లా గ్రాసాలు కడిగేయాలన్నా కానీ ఒడ్ల పొంటి మనకు చాలా చిత్రానే ఉంటుంది. ఈ brush cutter వచ్చేసి ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ముఖ్యంగా ఇప్పుడు పొలం ఇట్లా ఉన్న వాళ్ళకు ఒడ్ల పొంటి గడ్లు గడ్డి కోయడానికి, అలాగే ముఖ్యంగా పశువులు ఉంటాయి ఇక ఈ పశువులు కానీ బర్రెలు కానీ ఉన్న వాళ్ళకు ఈ సూపర్ నేపరు హెడ్జ్ లూస్ ఇట్లా గ్రాసాలు కోయడాలంటే చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. ఈ మిషన్తో మనమైతే ఒక్క వ్యక్తి అయితే మనమైతే కోసుకోవచ్చు. చాలా ఎఫెక్టివ్గా మనకైతే రిజల్ట్ అయితే ఉంటుంది. కొంచెం ఏం చేయాలంటే మనం సేఫ్టీగా ఈ గ్లాసెస్ అయితే వాడుకోవాలి. ఇప్పుడు నేను వాళ్ళు ఎందుకంటే చాలా ఎక్కువ ఒత్తులు బట్టి ఇట్లా మనమైతే గ్లాస్ అయితే పెట్టుకుంటే మనకైతే కళ్ళకైతే ఏవో ఎప్పుడైనా చిన్న చిన్న రౌతులు వచ్చి కళ్ళకు కొట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఈ గ్లాస్ అయితే మేము కూడా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. నెక్స్ట్ బ్రష్ కట్టర్తో పాటు ఈ గ్లాసెస్ అయితే ఇస్తాం. ఇప్పుడు మనం ఒకసారి ఈ టాపానికి మనం అయితే ఈ నైలాన్ రోప్స్ చేంజ్ చేద్దాం. మనకి ఇట్లా ఉంటుంది, మనకు రోల్ ఉంటుంది. ఆ రోల్ అప్రాక్స్ ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది ఒకటి మనకు వచ్చేసి. ఇదైతే ఒకసారి మీకు చేంజ్ చేసి చూపెడితే ఎట్లా చేంజ్ చేయలేదు కథ అని. ఫస్ట్ రెండు ఎల్లంకి పానలు తీసుకోవాలి ముందర వచ్చేసి. ఇక్కడ ముందట ఇది ఉంటుంది, ఇది మొత్తం ఇట్లా మట్టి మట్టి ఇరికింది ఇక మట్టిని అయితే తీసేయాలి ఫస్ట్. తీసేసినాక దీనిలో ఎల్లంకి పాన పట్టేది ఉంటుంది సైజు, ఇట్లా సైజు ఉంటుంది మనకు. ఇట్లా పట్టుకొని మనం ఫస్ట్ ఇట్లా దింపితే సరిపోతుంది, ఇట్లా దింపితే సరిపోతుంది. ఆటోమేటిక్గా మనం చేంజ్ అయితే చేసుకోవచ్చు. కొత్త ఈ పాతవి పాత తీసేసి కొత్త ఎక్కించుకోండి డైరెక్ట్. ఈ హోల్స్లో అటు ఇటు పెడితే అయిపోతుంది. ఈ brush cutter కావాలంటే మా నెంబర్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, కాంటాక్ట్ అయితే అవ్వండి. మేమైతే ఎక్కడికైనా పంపిస్తాం brush cutter అనేది. మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుంది. మేము డీలర్స్ కూడా మేము బయట సప్లై ఇస్తాము. ఇప్పుడు మనకు బ్రష్ కట్టర్లు వచ్చేసి మీరు బయట మార్కెట్లో తక్కువ ధరకు వస్తున్నాయి అది అని తీసుకుంటే చాలా మోసపోతారు. ఎందుకంటే మనకు బ్రష్ కట్టర్లు అనేవి ఎక్కువ రోజులు ఆగే మీకు రిపేర్ వస్తుంది. ఈ టూ స్ట్రోక్ కాబట్టి మనకు ఒక మైలేజ్ వస్తుంది. ఎక్కువ టూ స్ట్రోక్ తీసుకుంటే మైలేజ్ రాదనుకుంటారు, కానీ వాల్బ్రో కార్బెటర్ ఉంది. మనకి ఇంజన్ కూడా మేడ్ ఇన్ తైవాన్. మనకు క్వాలిటీలో అయితే ఎలాంటి కాంప్రమైజ్ కాలే. ఓకే, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఎప్పుడూ చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. కొంచెం చెమటలు కూడా వస్తున్నాయి, ఎందుకంటే brush cutter బట్టి కోయాలి ఎండ మొత్తం పో. మీకు కావాలంటే మీకు మొత్తం గడ్డికి కడి చేసినాక ఒక గంటలో ఎంత మనకైతే కడి చేస్తుంది ఒడ్ల పొంటి అయ్యి అని కూడా చెప్తా. అది మీకు ఒక రోజు కింద ఎక్కువ వ్యూస్ వస్తే కామెంట్లు పెడితే నేను ఆ వీడియో కూడా ఇస్తాను. Okay, thanks for watching.